కర్కాటక రాశి వారి 2025-26 వార్షిక సంవత్సరానికి వారి యొక్క రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు ఈ రాశికి చెందుతారు. వీరి ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి మే 15 నుంచి మిథునంలోకి గురువు ప్రవేశించినప్పుడు రచితమూర్తిగా కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సప్తమాధిపతి అయినటువంటి శని భాగ్యంలోకి పోవడం వల్ల సౌభాగ్యకరమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇంతవరకు ఆటంకం కలిగిస్తున్న పనులు నెరవేరుతాయి. కాకపోతే తండ్రి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు సభల్లో పాల్గొని ప్రభావితమైనటువంటి సభను ప్రభావితం చేస్తారు. వ్యక్తిగత విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాల్లో మెరుగైన పరిస్థితులు ఏర్పడతాయి. గృహ నిర్మాణానికి అనుకూలమైన వాతావరణం మే నుంచి నవంబర్ లోపల గృహ నిర్మాణాన్ని కానీ స్థలాన్ని కొనుగోలు చేయడం కానీ జరుగుతుంది. వీరి ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగం మారాలనుకునే వారికి కొత్త ఉద్యోగాలు పొందే అవకాశం కలదు. విద్యారంగంలో విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. సవాళ్లను అధిగమిస్తారు. వివాహం కాని వారికి ఈ సంవత్సరం నవంబర్ నుంచి 2026 ఫిబ్రవరి లోపల వివాహం కుదిరే అవకాశం ఉన్నది. పుణ్యక్షేత్ర దర్శనాలు కూడా విరివిగా చేసుకునే అవకాశం ఉంది. సమాజంలో విశేషమైనటువంటి గౌరవాన్ని పొందుతారు. విదేశాలకు వెళ్లాలనుకున్న వాళ్ళు వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ ఖర్చులు శుభకార్యాల నిమిత్తంగా అధికమవుతాయి. కుటుంబంలో సామరస్య వాతావరణం ఏర్పడుతుంది. ఆనందమయమైన జీవితం కలుగుతుంది. శుభకార్యాలు అనుకూలిస్తాయి. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. సంతానమే లేని వారికి సంతానం కలిగే అవకాశం ఈ సంవత్సరం ఉంది. భక్తి, దాన ధర్మాలు, సౌఖ్యం ఇలాంటివన్నీ కూడా వీరికి సత్ఫలితాలను ఇస్తాయి. డిసెంబర్లో వీరికి కాస్త గొంతు నొప్పి వచ్చే అవకాశం ఉన్నది. చలి వల్ల నవంబర్ డిసెంబర్ మాసాల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సెప్టెంబర్ మాసంలో కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భాగ్యంలో శని సంచారం వల్ల ఆశాభావంగాను సత్ఫలితాలను పొందుతారు. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం కలదు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి ధనలాభం వచ్చే అవకాశం ఉంది. గతంలో పెట్టుబడులు పెట్టి నిరాశ చెందిన వారికి తిరిగి వ్యాపారంలో వృద్ధి చెందే అవకాశం కలదు. కంటి సమస్యల్ని జాగ్రత్తగా అధిగమించండి. ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో వీరు కుటుంబంలో విశేషమైనటువంటి శుభకార్యాలు నెరవేర్చుకునే అవకాశం కలదు. వీరు నిత్యం సుబ్రహ్మణ్య కరావలంబన స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామం పారాయణం చేసుకుంటే అన్ని గ్రహస్థితుల నుంచి అధిగమించి.